దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన ఉదయకాలంలో మనము ముఖ్యంగా ఈ దినము హోలీ కమ్యూనియన్, మరి ప్రభు యొక్క శరీరాన్ని ఆయన రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకోవలసిన వారముగా ఉన్నాము. దయచేసి మీరందరూ కూడా ఈ విషయాలను గమనించాలి. మరి ఇందులో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటో వచనం వరకు కూడా అపోస్తలుడైన పౌలు ఈ యొక్క ప్రభు బల్లను గూర్చిన అనేక విషయాలు అక్కడ పొందుపరిచి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలముగా మనమందరము కూడా ఆ విషయాలు గమనించాలి. బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు బలను స్వీకరించడానికి అర్హులు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. బాప్తీసం పొందకుండా, మారు మనసు లేకుండా ఎవ్వరు కూడా దయచేసి బాప్తీసం పొందని వారు ప్రభు బలలో పాలు పంపులు పొందడానికి అవకాశం లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. చాలామంది ఈ రోజున ఏం చేస్తున్నారంటే బాప్తీసం పొందకుండానే వాళ్ళకి ఏంటి ఆ మనసు ఉంటే సరిపోతుంది అన్నట్టుగా చాలామందికి ఇది ఒక ప్రసాదం పంచిపెట్టినట్టుగా పంచిపెడుతూ ఉన్నారు. దీని వెనకాల అండి భక్తులు వారు చెప్పిన బోధలు ఉన్నాయి, యేసుప్రభు వారు చెప్పిన బోధలు ఉన్నాయి. ఆ బోధలు మనం అందరము కూడా అనుసరించే వ్యక్తులుగా ఉండాలనేది నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ రోజున మనం చాలా సందర్భాలు ఏమనుకుంటూ ఉంటామంటే ఏంటి ఎవరు చెప్పినా చెప్పకపోయినా నా మనసు బాగుంటే చాలు అని అనుకుంటాం. కానీ బైబిల్ గ్రంథంలో చాలా వివరణంగా, చాలా క్షుణ్ణంగా బాప్తీసం పొందిన వారు మాత్రమే ప్రభు బలలో మనం పాలు పంపులు పొందాలి అనే విషయాన్ని లేఖన గ్రంథాల్లో చాలా క్లియర్గా ఉంది. ఆ వచనాలు చదువుదాం ఒకసారి. అపోస్తుల కార్యాల గ్రంథం రెండో అధ్యాయము నలభై ఆరు నుంచి నలభై ఏడు వచనాలు.
వారు ఏకమనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు, ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను.
చూడండి, ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము కూడా ఎవరైతే రక్షింపబడుతున్నారో, ఎవరైతే మరి ప్రభు యొక్క రక్షణను అంగీకరించి రక్షకుడుగా మరి ఆయనను వెంబడిస్తున్నారో అండ్ వీళ్ళందరూ కూడా ప్రతి దినము కూడా అక్కడ దేవాలయంలో వాడు కూడుకునుచు అండి వారి ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతిస్తూ ప్రజలందరి వలన కూడా ఆయన దయ పొందిన వారుగా వాళ్ళు ఉంటూ ఉన్నారు. కాబట్టి ప్రభు బల్లను వారు ప్రతి దినము కూడా వాళ్ళు ఆచరించేవారని కొంతమంది స్కాలర్స్ చెప్తూ ఉన్నారు. అయితే ఇది దీని మీద ఉన్న మరి ఒక పరిశుద్ధమైనది, ఇది మరి ఆ అంతగా దీన్ని నిర్లక్ష్యంగా చేయకూడదు. చాలామంది ప్రజలు కొంతమంది ఏంటి దీనిని ఆహారంగా భుజిస్తున్నారు. ఇది ఆహారంగా తీసుకునేది కాదు, కానీ ఇది పరిశుద్ధంగా తీసుకునేది అనే విషయాన్ని చాలా క్లియర్గా మనము ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, ఆ ఈ సమస్య కొరింథీ పత్రికలో కూడా, కొరింథీ సంఘములో కూడా జరిగింది. ఆ విషయాలు కూడా పౌలు గారు చాలా క్లియర్గా చెప్తారు. పదకొండో అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక,
నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు పొందుతుని.
ఆ అది కాదండి, పంతొమ్మిది నుంచి కొన్ని విషయాలు చదువుదాం. పంతొమ్మిది నుంచి, అదే అధ్యాయం పంతొమ్మిది నుంచి.
మీలో యోగ్యులైన వారెవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయాలు ఉండక తప్పదు.
ఉమ్,
మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభు రాత్రి భోజనం చేయుట సాధ్యము కాదు.
ఉమ్,
ఎలయనగా మీరు ఆ భోజనము చేయినప్పుడు ఒకని కంటే ఒకడు ముందుగా తన మట్టుకు తానే భోజనము చేయుచున్నాడు.
ఉమ్.
ఇంచు ఇందువలన ఒకడు ఆకలిగొనును, మరి ఒకడు మత్తుడవును. ఇదియే అన్నపానములు పుచ్చుకొనుట.
ఇదేమి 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 అని చెప్పి అన్నపానములు పుచ్చుకున్నటకు మీకు ఇల్లు లేవా?
ఇదేమి
దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా?
దేవుని సంఘము తిరస్కరించి పెద్దలను
మీతో ఏమి చెప్పెదను? దీనిని గూర్చి మిమ్మల్ని మెచ్చుదనా? మెచ్చను. కాబట్టి ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మనకి ఇది భోజనం చేసినట్టుగా కాదు. అండి చాలామంది అట్ట పౌలు గారు రాకమునప్పటికే కొంతమంది అక్కడ వాళ్ళు భుజిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనకు అన్నపానాలు పుచ్చుకోవడానికి మరి ఇంటి దగ్గర గృహాలు ఉన్నాయి కదా, కాబట్టి ఇది ఆ విధంగా మనం చేయకూడదు. ఇది ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము కాబట్టి దానిని మనం పవిత్రంగా చూడాలి, దానిని మనం పవిత్రంగా తీసుకోవాలి.
చేస్తారు.
కాబట్టి ఇది అన్నపానాలు చేసే విధంగా చేయకూడదు అనే విషయాన్ని పౌలు గారు చాలా క్లియర్గా ఇక్కడ వివరించినట్లుగా లేఖన గ్రంథాల్లో మనం చూస్తున్నాం. అయితే వారు ఏ విధంగా తీసుకున్నారు అని అంటే, మొట్టమొదటిగా వాళ్ళు ఏక మనసుతో వారు ప్రభు సన్నిధిలో వారు కూడుకునేవారు. ఏక మనసు, వారు ఏక మనస్కులై, ఇందాక మరి అపోస్తుల కార్యాల గ్రంథం చదువుతున్నప్పుడు రెండో అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో వారు ఏక మనస్కులై ప్రతి దినము కూడా దేవాలయంలో తప్పక కూడుకునుచు ఉన్నారు అండి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దేవుని యొక్క బిడ్డగా వారు ఏక మనస్కులై ప్రతి దినము కూడా వారు ప్రభు బలలో పాలు పంపులు పొందాలని దేవుని సేవకుడిగా చెప్తూ ఉన్నాను. రెండవదిగా అండి, వాళ్ళు ఆనందముతో నిష్కపటమైన హృదయముతో వాళ్ళు ప్రభు యొక్క శరీరాన్ని తీసుకునేవారు అండి. మొట్టమొదటిగా వారు ఏక మనస్కులై ప్రభు బలలో వారు చేతులు ఉంచేవారు. ఆ అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, వారు ఆనందముతోనూ నిష్కపటమైన హృదయము కలిగి అండి ఆ ఆహారమును పుచ్చుకుంటూ ప్రభు యొక్క రక్షణ పొందుచున్న వారిని అనుదినము కూడా వారితో చేరుస్తూ ఉన్నారు అనే సత్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము కూడా ఆ విధంగా ఆ విధమైన భక్తి శ్రద్ధలు కనుపరిచి ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతో, నిష్క అంటే కపటము లేని హృదయం అన్నమాట. చూడండి, చాలా మందికి లోపల కపటం ఉంటుంది. ఆ కపటము లేని హృదయముతో ప్రభు యొక్క శరీరాన్ని భుజించే వారిగా మనం ఉండాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలాగే అండి, ఆదిమ సంఘము ప్రభు బలను ఒక ముఖ్యమైన ఆచారంగా అండ్ ఒక ముఖ్యమైన క్రమముగా అండి వాళ్ళు భక్తితో చేసేవారు అనమాట అండి. అండి మూడోదిగా వారు భక్తితో చేసేవారు అండ్ భక్తితో ఆ కార్యక్రమాన్ని నిర్వహించేవారు అనమాట అండి. నిర్వహించి వాళ్ళు ఏం చేసేవారంటే క్రీస్తు యొక్క శిలువ మరణాన్ని అండి ఆయన యొక్క పునరుద్ధానాన్ని గుర్తు చేసుకుంటూ అండి వారందరూ కూడా ఐక్యతతో కూడా ఆ కార్యక్రమాన్ని చేసేవారు. చాలామంది క్రైస్తవులు ఈ రోజున ఎంతమంది ప్రభు యొక్క అండి నామములో మరి బాప్తిసు పొంది రక్షింపబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఏక మనసు కలిగి ఉండండి, ఆనము ఆనందముతోనూ సంతోషముతోనూ నిష్కపటమైన హృదయముతో ప్రభు బలను మీరు స్వీకరించండి. అనుదినము కూడా ప్రభు యొక్క సన్నిధిలో మీరు ప్రార్థించండి. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, మీరు భక్తితో కలిగి అండి యథార్థతతో మనము ఈ కార్యక్రమంలో మనం పాలు పంపులు పొందాలి అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎప్పుడైతే నువ్వు పాలు పంపులు పొందావో, ప్రభు యొక్క శరీరం నీ చేతిలోకి వచ్చిందో, ప్రభు యొక్క రక్తము నీ చేతిలోనికి వచ్చిందో, అప్పుడు నువ్వేం చేయాలంటే ఆయన శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అండి ఆయన పునరుత్థానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎస్, నా పాపముల కొరకే కాదు ప్రభా నువ్వు చచ్చిపోయావు, నా పాపం నిమిత్తమే కాదయ్యా నువ్వు మరణించావు, కాబట్టి నా కోసం నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి thanks daddy, ప్రభువా నీకు వందనాలు తండ్రి అని దేవునికి వందనాలు చెప్పి, అయ్యా నన్ను పరిశుద్ధునిగా చేయండి, నీ రక్తం నేను తీసుకుంటుండగా, అయ్యా నీ యొక్క శరీరాన్ని నేను తినుచు ఉండగా మీరు నాలోనికి ప్రవేశించండి. అలనాడు ఎలాగైతే నువ్వు పునరుద్ధానుడై లేచావో అటు రీతిగానే తండ్రి నన్ను కూడా ఈ పునరుద్ధాన శక్తి చేత నన్ను నడిపించు తండ్రిని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించవలసిన వారముగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగ చేయడం ద్వారా ఆయనతో మనము ఐక్యత పొందేలాగా చేస్తున్నాం. అంటే దేవుడితో మనకి ఐక్యత ఉండాలి. అండ్ చాలామంది కూడా దేవుని మీద అండ్ అలాగే దేవుని యొక్క బిడ్డల మీద విరోధాన్ని పెంచుకుంటూ ఉంటారు. సంఘంలో చూడండి, చాలామంది కూడా ఐక్యతగా ఉండాలండి, ఐక్యతతో ఈ పాలు పంపులు పొందాలండి అని అన్నాం అనుకోండి, చాలామంది ఏం చేస్తారు తెలుసా దేవుని బిడ్డలారా? ఆ చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకు వాళ్ళకి ఏదో విరోధాలు ఉంటాయి, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వెళ్ళి సెకండ్ ఇస్తూ ఉంటారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటారు ఏంటి. కాబట్టి నచ్చిన వాళ్ళతో సెకండ్ ఇచ్చుకుని నచ్చిన వాళ్ళు హగ్ చేసుకోవడం కాదండి, మనం అందరితో అండి వాళ్ళకి విరోధం ఉన్నా సరే మనము వాళ్ళు ఒకవేళ దేవుని యొక్క ఆ నామంలో నేను చెప్తూ ఉన్నాను, వారు ఎలాంటి హాని చేసిన వారైనా సరే మనము ప్రేమించే వారముగా మనం ఉండాలి. కాబట్టి ఆదిమ సంఘం వారు పవిత్రతతో ఆ విధంగా వాళ్ళు వాళ్ళు పరిశీలన చేసుకుంటూ వాళ్ళు దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు ఏం చేసేవారంటే ఎన్ని ప్రభు బలన అనేది వారు ఆచరించేవారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనము కూడా నేటి దినాల్లో మన క్రైస్తవులందరూ కూడా మరి ఆ విధముగా మనం ఏం చేయాలి అంటే అండి ఆచరించే క్రైస్తవులుగా మనం ఉండాలని బైబిల్ వాక్యం బోధిస్తూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అలాగే భాగ్యస్వామ్యం అవ్వాలి అండి. రొట్టెను ద్రాక్షారసాన్ని పంచుకోవడం ద్వారా క్రీస్తు యొక్క శరీరములో మనం ఏమవుతున్నామంటే భాగ్యస్వామ్యులు అవుతున్నాం అండి. ఆ విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోకూడదు అండి. ప్రభు యొక్క శరీరాన్ని మనము, ప్రభు యొక్క రక్తాన్ని మనము తీసుకోవడం ద్వారా, త్రాగడం ద్వారా ప్రభు యొక్క శరీరములో ఆయన రక్తంలో మనం పాలిభాగస్తులుగా అవుతున్నాం.
ఓకే, కాబట్టి మరి దేవుడితో నువ్వు పాలుభాగస్తుడుగా అవ్వాలి అంటే, దేవుడితో నువ్వు అందులో పాలు పంపులు పొందాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని ఖచ్చితంగా నువ్వేం చేయాలి అంటే నువ్వు ఆచరించాలి. అండి ఆచరించడం మాత్రమే కాదు, అందులో నేను చెప్పినట్లుగా ఏక మనసుతో, ఆ ఐక్యతతో, అండి నీ శ్రద్ధాభక్తితో దేవుని సన్నిధిలో సమర్పించుకుని మనము దానిని అందులో భాగ్యస్వామ్యులుగా మనం చేర్చబడుతున్నాం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అండి ఆ విధంగా మనం ఏం చేయాలంటే ఆ విశ్వసించి ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని మనం ఏం చేయాలంటే ఇది ప్రభు యొక్క రక్తము అని మనం విశ్వసించాలి, ఇది ప్రభు యొక్క శరీరము అని మనం విశ్వసించాలి. చాలా మంది కూడా ఏం చేస్తున్నారంటే అది రొట్టెగానే చూస్తున్నారు. చాలా మంది కూడా అది ఒక సాధారణమైన ద్రాక్షారసముగా చూస్తున్నారు. సాధారణమైన ద్రాక్షారసంగా చూడకూడదు, సాధారణమైన రొట్టెగా అది చూడకూడదు. మన చేతిలోనికి ఎప్పుడైతే ఇవ్వబడిందో ఇది ప్రభు శరీరం అని మనం నమ్మాలి, అదే విశ్వసించాలి. అండి చాలా మంది కూడా అది సాధారణమైన రొట్టెగా చూస్తున్నారు, సాధారణమైన అది ఒక ద్రాక్షారసంగా చూస్తున్నారు. అలాగ మనం చూడకూడదు దేవుని బిడ్డలారా. మనం ఏమని విశ్వసించాలి అంటే ఇది ప్రభు యొక్క శరీరము, నా కొ నా కొరకు నలగొట్టబడిన శరీరము, నా కొరకు రక్తం గార్చిన శరీరం అని మనం ఏం చేయాలి అంటే మనమందరము కూడా ఆ విధంగా విశ్వసించి ప్రభు యొక్క సన్నిధిలో మనం ఆయనకి భాగ్యస్వామ్యులుగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలాగే మనము ఆ ప్రభు బలను తీసుకుంటున్నప్పుడు మరొక పని మనం చేయాల్సిన పని ఏమిటంటే ప్రభుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభుని ఖచ్చితంగా ఆయన శిలువ మరణాన్ని, ఆయన పునరుత్థానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేశాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు యొక్క బల్ల యొక్క ప్రాముఖ్యతలో అపోస్తులు వారి బోధల్లో అన్ని సంఘాలలో దాని యొక్క అర్థాన్ని వాళ్ళు వివరిస్తూ వచ్చారు. కానీ ఈ రోజున చాలా మంది ఏంటంటే ఆ ప్రతి వారికి కూడా ఆ ప్రభు యొక్క శరీరాన్ని తీసుకుంటున్నప్పుడు, ప్రభు యొక్క రక్తాన్ని వారికి ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా దైవజనులుగా లేకపోతే దేవుని పిల్లలముగా మీరందరూ కూడా ఏం చేయాలి అంటే ఇది ప్రభు యొక్క మన కొరకు కార్చబడిన రక్తము అండి. ఎందుకంటే నూతనంగా బాప్తిసం పొందిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి తెలియదు. కాబట్టి వారికి మనం చెప్పాలి, ఇదిగో ఈ విధంగా ప్రార్థన చేసుకోవాలి, ఈ విధంగా నిష్కపటంతో ఉండాలి, ఈ ఈ ఈ విధంగా మనం ఏక మనసు కలిగి ఈ విధంగా మనం విశ్వసిస్తూ ఇదిగో ఇది ప్రభు యొక్క శరీరం, ఇది ప్రభు యొక్క రక్తముగా మనం విశ్వసించి మనమందరం కూడా ఏం చేయాలి అంటే ఈ యొక్క రక్తాన్ని మనం త్రాగాలి, ఆ ఈ శరీరాన్ని మనము భుజించాలి అని వారికి నువ్వు జ్ఞాపకం చేస్తూ వాళ్ళకి దాని యొక్క ప్రాముఖ్యతను వివరించే వ్యక్తిగా ఉండాలి. అది దైవ సేవకులు కావచ్చు, ఆ అలాగే దైవ సేవకుడైతే సంఘానికి వివరించాలి. అలాగే దేవుని యొక్క పిల్లలైతే వారి తోటి వారికి, వారితో ఉన్న సహోదరులకు దాని యొక్క ప్రాముఖ్యత వారికి వివరించాలి. వారు నూతనంగా వచ్చారు కాబట్టి, వారు నూతనంగా ఉంటున్నారు కాబట్టి వారి విషయంలో మీరు ఖచ్చితమైన అండి విధానములో మీరు నడుచుకోవాలి అనే సత్యాన్ని నేను దేవుని సేవకుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అండి నేను ఇందాక జ్ఞాపకం చేస్తాను, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను ఏంటంటే, అలాగ మనం పాలు పంపులు పొందడం వల్ల అండి సంఘములో ఒక యూనిటీ వస్తుంది, సంఘములో ఒక ఐక్యత వస్తుంది. అండి ఫెలోషిప్గా సహవాసముగా కూడుకుంటున్నాం. అండి ఒక ఐక్యతతో మనమందరము కూడా ఏం చేస్తున్నామంటే మనమందరము కూడా ఐక్యతతో సమాధానముతో మనమందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో సమాధానముగా ఐక్యపరచబడుతున్నాం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఐక్యతతో సమాధానముతో మనం ఉంటూ ఉన్నాం. అలాగే మనము నిరీక్షణ కలిగి, నిరీక్షణ హోప్ అన్నమాట. ఏంటి ఒక విషయం మనం గమనించాలి, ఇది చివరి పాయింట్ ఏమిటంటే మనకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటా నిరీక్షణ చెప్తారు ఎవరైనా? ఏమిటా నిరీక్షణ?
పరలోక రాజ్యం చేరుకోవడం.
పరలోక రాజ్యం చేరుకోవాలి. Very good. ఇంకా ప్రభు వస్తాడని నిరీక్షణ. ఎస్, ప్రభు తీసుకెళ్తాడని నిరీక్షణ, ప్రభు రాజ్యానికి వెళ్తామని నిరీక్షణ. ఇదంతా కూడా మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏమిటంటే ప్రభుని మనం కలుసుకోబోతున్నాం కాబట్టి, ప్రభుని మనం కలుసుకోబోతున్నాం కాబట్టి, ప్రభు త్వరగా రాబోతున్నాడు కాబట్టి మనమందరము కూడా ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్న మనకు అందరు కూడా ఒక నిరీక్షణ. ఏమిటి ఆ నిరీక్షణ అంటే ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆమేన్. ఆయన తిరిగి అండి ఆయన రాకడ కొరకు మనమందరము కూడా ఏం చేయాలంటే ఎదురు చూస్తూ ఉన్నాం. మనం చేసే స్తుతి కూటాలు కానీ, ఆరాధన సంఘ కార్యక్రమాలు కానీ, అలాగే ఏ ఉపవాస ప్రార్థనలైనా, క్రిస్మస్ ఆరాధనలైనా, వాటెవర్ ఏదైనప్పటికీ కూడా మనం అంతిమ గమ్యం ఏమిటి అండి, నిరీక్షణ ఏమిటి అని అంటే పరలోకం మనం చేరాలి, దేవుని రాజ్యంలోనికి మనం వెళ్ళాలి. ఈ ప్రభు బలను కూడా అండి మనము ప్రభు వచ్చే వరకు కూడా దీన్ని చెయ్యాలి మనం. కాబట్టి అందుకే పౌలు గారు చాలా క్లియర్గా చెప్పారనమాట అండి.
ఇరవై మూడవ వచనంలో, పదకొండో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ప్రభుని యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకుని దాని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఇది మీ కొరకైన నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకునుడని, ఆ మీరు దీన్ని చెయ్యుడని ఆయన చెప్పెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ప్రభు చెప్పినట్లుగా మనమందరము కూడా ఆయన వచ్చే వరకు కూడా, ఆయన రాకడ వచ్చే వరకు కూడా ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మనము దీనిని ఆచరించవలసిన వారముగా ఉన్నాం అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అయితే ఒక విషయం మనం గమనించాలి. ఇప్పుడు మనం బాప్తీసం పొందాం, ఆ ప్రభు బలను స్వీకరిస్తూ ఉన్నాం అండి, నిష్కపటమైన హృదయముతో ఐక్యతతో సహవాసం కలిగి ఆ అలాగే అందులో భాగస్వామ్యులు అవుతూ అండి మనం సంఘ ఐక్యతలో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఓకే, ఇవన్నీ బాగానే ఉన్నాయి అండి. ఆ మనం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇంకా ఏమైనా చేయవలసినవి ఉన్నాయండి? చెప్పాలి మీరు. ఇంకా ఏవైనా మనం చేయాల్సినవి ఉన్నాయా? నువ్వు బాప్తీసం పొందావు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డావు, ఆ ప్రభు వలను స్వీకరిస్తూ ఉన్నావు, ఐక్యతతో సమాధానముతో సహవాసంగా కూడుకుని ఏంటి ఇన్ని మనం చేస్తున్నాం. ప్రభు యొక్క రాజ్యం కొరకు కూడా మనం ఎదురు చూస్తాం. ఇంకేం చెయ్యాలి? ఉన్నారండి లైన్లో? స్పందించండి, పర్వాలేదు, తప్పైనా పర్వాలేదు, మీ మాట.
ప్రభు సువార్తను ప్రకటించాలండి.
ఎస్, వెరీ గుడ్ బ్రదర్, చాలా మంచి మాట చెప్పారు. ఆయన పాత్రలోనిది తాగునప్పుడల్లా కూడా, ఇరవై ఆరు వచనం చదవండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఇరవై ఆరు వచనం, పదకొండు అధ్యాయం ఇరవై ఆరు వచనం చదవండి ఎవరైనా త్వరగా.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగినప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
చాలండి, thank you. ఆయన యొక్క ఏండి పాత్రలోనిది త్రాగునప్పుడల్లా కూడా ప్రభు వచ్చు వరకు, ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఆయన మరణ పునరుద్ధానాలు మనం ప్రచురించాలి. అదే గాస్పుల్ అన్నమాట అండి. యేసుక్రీస్తు యొక్క జననము అండి, ఆయన యొక్క పరిచర్య విధానం. సువార్త అంటే ఇదే. సువార్త అంటే ఏంటో తెలుసా? సువార్త యొక్క డెఫినేషన్ ఏంటో తెలుసా మీకు? యేసు ప్రభు యొక్క మరణం, సారీ యేసు ప్రభు యొక్క జననం, ఆయన పరిచర్య విధానం, ఆయన మరణం, ఆయన పునరుద్ధానాలు ఏండి, ఆయన ఆరోహం అవరోహణాలు, ఇవన్నీ కూడా ఆయన రావడం వెళ్ళడం.
ఇవన్నీ కూడా సువార్త యొక్క డెఫినేషన్ అన్నమాట అండి. కాబట్టి కాబట్టి దేవుని పిల్లలముగా మనమందరము కూడా ప్రభు బల్లలో పాలు పంపులు పొందుతూ, ప్రభు యొక్క రో శరీరాన్ని తింటూ, ఆ ఆ రక్తాన్ని త్రాగుతూ, ఆ పాత్రలో చేయను చేయి పెడుతూ ఉన్నాం. కాబట్టి ఆయన మరణమును కూడా మనం ఏం చేయాలంటే అనేక మందికి మనము ప్రచురించే వారిగా ఉండాలి. ఆ మనం ఆయన యొక్క సువార్తను అనేక మందికి అండి బోధించే క్రైస్తవులుగా తీర్చబడునుగాక. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని పిల్లలముగా నీవైనా నేనైనా సరే ఈ హోలీ కమ్యూనియన్లో మనం చేతులు పెడుతూ ఉన్నాం. అండ్ ఇన్ని యొక్క ఇన్స్ట్రక్షన్స్ అండ్ ఆదిమ సంఘం వాళ్ళు ఎలాగ పాటించారు, వారు ఏ విధంగా ఉన్నారు, మనం ఎలాగ ఉండాలి, దాన్ని ఎలా క్రమంగా పాటించాలి, ఎలా మనం దాన్ని తీసుకోవాలి, ఎలా ఇతరులు మనం దాన్ని వివరించాలి, ఎలాగూ చెప్పాలి, ఇన్ని విషయాలు మనం చేస్తూ వచ్చాం. ప్రభు కొరకు అంతిమ గ్రంథం వరకు మనం ఎలాగా నిరీక్షణ కలిగి ఉండాలి, ఇవన్నీ విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. చిట్ట చివరిగా ఏంటంటే ఆయన పాత్రలోనిది అండి త్రాగునప్పుడల్లా కూడా, ఆయన రొట్టెను ఆయన శరీరాన్ని తినినప్పుడల్లా కూడా నువ్వేం చేయాలంటే ఆయన మరణాన్ని అనేక మందికి నువ్వేం చేయాలి అంటే ప్రచురించే వ్యక్తిగా ఉండాలి. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అలాంటి వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా ఈ రోజున? అండి అలాంటి ఒక వ్యక్తిగా నువ్వు జీవిస్తున్నావా దేవుని బిడ్డ? కాబట్టి ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము చాలా విలువైనది, చాలా విలువైనది అనమాట అండి. కాబట్టి మనమందరము కూడా సిద్ధపరచబడదాం. మనమందరము కూడా మనలున్న లోపాలు, పాపాలు, అపరాధాలు, దోషాలు, క్రియలు అన్నీ కూడా ఏసు నామములో, ఏసు నామములో ఆమేన్, అవన్నీ కూడా మన పాపాలన్నీ క్షమించబడి ఏంటి ఖచ్చితంగా ఒక విషయాన్ని మనం గమనించాలి. ఏంటి మనము ఎంతకాలం ఈ భూమి మీద ఉన్నప్పటికి కూడా ఖచ్చితంగా మనం బాప్తీసం పొందాలి. అండి ప్రభుని అంగీకరించి మన బాప్తీసం పొంది, మారు మనసు పొంది, బాప్తీసం పొంది అండి ప్రభు బలలో మనం పాలు పంపులు పొందాలి. అప్పుడే మనము దేవునిలో భాగ్యస్వాములుగా ఉంటాము అనే విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఆయన శరీరములో, ఆయన రక్తములో కూడా మనం పాలు భాగస్తులు అవుతూ ఉన్నాం. కాబట్టి ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. దయచేసి మీరు ఎవరైనా మీ కుటుంబాల్లో బాప్తీసం పొందన్న వాళ్ళు ఉంటే ఈ యొక్క మరి వాక్యము ద్వారా నేను తెలియపరుస్తూ ఉన్నాను. మీరు ప్రభులో మారు మనసు పొంది రక్షణ అంగీకరించి, ప్రభుని సొంత రక్షణగా అంగీకరించి బాప్తీసం పొందండి. మీ పాపాలను ఒప్పుకోండి అండి, ప్రభు దగ్గర క్షమాపణ అడగండి అండి. ప్రభు యొక్క రక్షణ పొంది అనుదినము ప్రభు యొక్క సన్నిధిలో ముందుకు కొనసాగండి. ఆయన యొక్క బలలో చేతులుంచి, అది పరిశుద్ధమైనది కాబట్టి ఆ బలలో చేతులుంచి మీరు మీ కుటుంబం ఉండాలనేది. మీరు ఒక విషయం చెప్పండి, చర్చ కార్యక్రమాల్లో అందరితో కలిసి ప్రార్థన చేస్తాం అండి, అందరితో కలిసి పాటలు పాడతాం, అందరితో కలిసి సువార్తను ప్రకటిస్తాం, అందరితో కలిసి ఏండి దేవుని వాక్యం చదువుతాం.
కానీ హోలీ కమ్యూనియన్లో మాత్రం పాలు పంపులు ఉందాం. వై? ఎందుకనండి చెప్తారా? ఎందుకండి? అన్ని కార్యక్రమాల్లో మనము కలిసి ఉంటున్నాం కదండి. అండి ఎందుకు అందులో చేతులు పెట్టలేకపోతున్నాం? కారణం ఏమిటి చెప్పాలండి? కారణం ఏంటి?
పాపములు అడ్డుగా వస్తూ ఉన్నాయి.
బాప్తిసం పొందలే. నేను ఇందాక ప్రాముఖ్యమైన పాయింట్ చెప్పాను ఏంటంటే, బాప్తిసం పొందినవారు, మారు మనసు పొందినవారు ఏండి, మారు మనసు నిమిత్తము బాప్తిసం పొందిన వాళ్ళు ఏండి, ఎవరైతే మారు మనసు వచ్చి బాప్తిసం పొందారో వాళ్ళు మాత్రమే ప్రభు బల్లలో చేతులు ఉంచాలి. పాటలు పాడుతున్నాం. ఒకసారి నేను నేను అప్పటికి ఇంకా బాప్తిసం పొందలేదు. బాప్తిసం పొందకపోతే నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ ప్రభు బలను స్వీకరిస్తున్నారు. అందరూ కూడా అక్కడ పాస్టర్ గారు అంటున్నారు, మీరు ఎవరైతే బాప్తిసం పొందారో మీరు చేతులు ఎత్తండి అన్నారు. అందరూ చేతులు ఎత్తారు, నేను ఎత్తలేదు. నాకు చాలా సిగ్గు అనిపించింది. అప్పుడు ప్రార్థన చేశాను, ఇదేంటి ఎంతవరకు వీళ్ళతో పాటలు పాడానే, ఎంతవరకు వీళ్ళు ఏకీవించి ప్రార్థన చేశానే, ఎంతవరకు కూడా నేను ఎలా చేశాను, అన్ని కార్యక్రమాలు పర్లేదే, ఇందులో ఎందుకు నేను ఉండలేకపోయాను, నేను ఇందులో కూడా ఉండాలి, ఆ భాగ్యం నాకు కూడా దయచే ప్రభువా, నేను ఎందుకు దీంట్లో నేను దూరం అవ్వాలి, నేను ఈ విషయంలో ఎందుకు నేను దూరంగా ఉండాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. తర్వాత దేవుడు బాప్తిసం ఇస్తున్నట్లుగా నాకు దేవుడు చూపించాడు దర్శనం. ఆ దర్శనం రీతిని బట్టి ఆ విధంగా బాప్తిసాన్ని పొందుకున్న దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రతి విషయంలో కూడా దేవుడు మాట్లాడుతూ వస్తాడండి. కాబట్టి మనం దేవుడి దగ్గర చేసే ప్రతి దానికి కూడా దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మీరు అన్ని విషయాలు యాక్టివిటీ ఉండొచ్చు. సంఘ కార్యక్రమాల్లో, కానుకలు ఇచ్చే విషయంలో, ఆ సువార్త ప్రకటించే విషయంలో, భోజనాలు వడ్డించే విషయంలో అన్నీ చేయొచ్చు. కానీ ఇందులో కొందరే ఉంటారు. ఆ కొందరిలో మనం అందరం ఉండును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. మనం అందరూ అట్టి రీతిగా సిద్ధపడదాం. అటు కృపా భాగ్యం దేవుడు మనందరికి అనుగ్రహించి నడిపించిన రాజ్యం కొరకు అనేకమైన ఆత్మలను సిద్ధపరిచి మనమందరం రాజ్యానికి సిద్ధపడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.